ఎందుకు నరుడుగా కనిపిస్తున్నాడో తెలుసా? నరునిగా కనిపించిన ప్రతి సమయంలో కూడా ఇదిగో నా కాలము తర్వాత, నేను కాలము జరిగిపోయిన తర్వాత నన్ను వెంబడించేవారు నాలాగా జీవించాలని ఒక మాదిరి నుంచిపోయాడు. హల్లెలూయా. That is why Jesus is not only our saviour. ఆయన కేవలము మనకు రక్షకుడుగా మాత్రమే ఉండట్లేదు, ఆయన మనకు మాదిరిగా ఉంటున్నాడు. ఇక్కడ మనం నేర్చుకోగలిగే మాదిరి ఏంటి? ఇక్కడ మనం నేర్చుకోగలిగే మాదిరి ఏంటి? ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏ టైంలో ప్రార్థన? అందరూ అయిపోయి అలసిపోయి అలసిపోయిన తర్వాత ప్రార్థన. అంత అర్జెంటుగా ఎందుకు ప్రార్థన? ఇప్పుడు ఒక సమస్య వచ్చింది యేసుకి. యేసు ఐదు రొట్టెలు రెండు చేపల అద్భుతాన్ని చూసిన ప్రజలందరూ కూడా చూసి యేసుని ఏం చేయాలనుకున్నారో తెలుసా? రాజుగా అభిషేకం చేయాలనుకున్నారు. ఇది యేసుకి ఇష్టం లేదు ప్రియులారా. తన ప్రణాళికకు, తాను ఈ భూమి మీదకి వచ్చినటువంటి కారణానికి పూర్తిగా వ్యతిరేకంగా ఈ ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఆయన రాజుగా ఈ భూమి మీదకి వచ్చిన మాట నిజమే, కానీ ఆయన రాజుగా ప్రజల చేత అభిషేకించబడాలనే ఆలోచన ఆయనకు లేదు. ఒకవేళ రాజుగా వీరు చూస్తున్నారు అంటే ఎందుకు రాజుగా చూస్తున్నారో తెలుసా? ఈ రాత్రి ఇంత అరణ్యంలో మాకు భోజనం పెట్టాడంటే is not a normal man. ఇతనే మాకు రాజు అయితే మా అవసరతల అక్కర్లన్నీ కూడా తీర్చగలిగే అద్భుతమైన ఈవిగా మాకు ఉపయోగపడతాడనే చూశారు. కానీ ఆయనను మెస్సయ్యగా చూడలేకపోవటాన్ని యేసు చూసి ఆ శోధనను, ఆ భయంకరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవటానికి యేసు ఏకాంతముగా ఆ రాత్రి కొండ మీద ప్రార్థనకి సమయాన్ని తీసుకున్నాడు. ఇక్కడ మనకు కనిపించే మాదిరి ఏంటో తెలుసా? ఇలాంటి పరిస్థితులు మనకు వస్తాయి పిల్లలు, which we never want. మనకి ఇష్టం లేనివి, మనకు అక్కరలేనివి, మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు యేసు దగ్గర మనం నేర్చుకోగలిగే మంచి మాదిరి ఏంటో తెలుసా? మనలాగా ఆయనలాగా మనం కూడా ఏం చేయాలి? ఇప్పుడు ఎప్పుడు ప్రార్థన చేశాడు ఆయన? ఏ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఆయన ప్రార్థన చేశాడో మనం ఒకసారి ఆలోచన చేయాలి. అందరూ ఆయన దగ్గరకు వచ్చి ఇంకా రేపు తెల్లారితే అదే పనిలో ఉన్నామన్నట్టుగా ఉంటాయి వచనాలు అక్కడ. బట్ స్టిల్ యేసు వాటన్నిటిని ఎదుర్కోవడానికి ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నాడు. నేనంటాను, when we feel such pain in our heart, మన హృదయంలో ఒకవేళ మనం అలాంటి బాధను, ఇబ్బందిని ఒకవేళ మనం ఎదుర్కొంటే ప్రభు ప్రేమను బట్టి ప్రభువును మీకు చూపిస్తూ చెబుతున్నాను, ఆయన వలె మనము కూడా ప్రార్థనలో సమయమును గడుపుదుముగాక. యాకోబు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, ఐదు పన్నెండు పదమూడు, ఎవనికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. హల్లెలూయా. ఎవనికైనా సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. ఎవనికైనాను శ్రమ సంభవించిన అతడు ఎవరికైనా నువ్వు శ్రమ సంభవించినా అక్కడ చెప్ అక్కడ చెప్పిన మాట తప్పితే అన్నీ చేస్తాం మనం. మనకు ఫోన్ నెంబర్లు అందుబాటులో ఉంటాయి, చేతిలో ఫోన్ రెడీగా ఉంటుంది. పక్కనోళ్ళు మరింత బలం బలోపేతం చేస్తారు. ఫోన్ చేయి, ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోముందు, నువ్వు ఫోన్ చేసి ప్రార్థన. వాక్యమేమో నీకొస్తే నువ్వు ముందు మోకాళ్ళేయమని చెప్తుంది, నువ్వు ముందు ప్రార్థన చేయమని చెప్తుంది. యేసు నరుడుగా ఉండి ఆయన తండ్రి మీద ఆధారపడ్డాడు. హల్లెలూయా. ఇక్కడ వాక్యం మాట్లాడుతుంది, ఎవనికైనా నువ్వు శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. ముందు ప్రార్థన చేయవలసినది శ్రమ వచ్చిన వాడు. దాని తర్వాత నువ్వు ఎంతమంది కన్నా ఫోన్ చేసి నీ బాధను చెప్పుకోండి, అయ్యా నాకు ఈ బాధ వచ్చింది, కొంచెం నా కొరకు ప్రార్థన చేయమని అడగటంలో తప్పు లేదు, నేను దాన్ని తప్పుగా చూపించట్లేదండి. అసలు నువ్వే ప్రార్థన చేయకుండా నా కొరకు అందరూ చేయండి అని చెప్పి నువ్వు మాత్రం గిరా గిరా తిరిగి వస్తే అదేంటి భక్తి? హల్లెలూయా. So let's understand what Bible is telling. వాక్యం ఏం చెప్తుందో, లేఖనం ఏం వివరిస్తుందో జాగ్రత్తగా మనసుకు ఎక్కించుకుందాం. Okay, let's leave the prayer point. ప్రార్థనను గురించి అది మనసులో పెట్టుకోండి. Let's come back to where Jesus. ఇప్పుడు ప్రార్థన టైం అయిపోయింది ప్రియులారా. ఒకసారి మార్కు రాసిన సువార్తకు వద్దాం. ఇప్పుడు ఆరవ అధ్యాయము, మార్కు రాసిన సువార్త ఆరవ అధ్యాయము, సారీ నలభై ఆరు. ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. నలభై ఏడు, సాయంకాలమైనప్పుడు ఆయన ఆ దోణి సముద్రము మధ్య ఉండెను, ఆయన ఒంటరిగా. సో ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు శిష్యులు వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారని ఈ వాక్యం సెలవిస్తుంది మనకి. వాళ్ళేమో సముద్రం నడిమిట్లున్నారు, యేసేమో మెట్టనున్నాడు. ఇన్ the sense maybe నడి ఒడ్డున కానీ లేకపోతే ఎత్తైన ఆ కొండ పర్వతం మీద ఉన్నాడని మనకు అర్థమవుతుంది, వాక్యం సెలవిస్తుంది. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవలనని కష్టపడుచుండగా ఎవరు చూశారు? ఎవరిని చూశాడు? ఎక్కడున్న వారిని చూశాడు? ఏ టైంలో అంటే ఎలా ఉండి ఉండాలి వాతావరణం? యేసు ఎక్కడున్నాడు? మెట్టనున్నాడు. వీళ్ళు ఎక్కడున్నారు? నేనంటాను కొంచెం మనసు పెట్టి ఆలోచన చేయాలి. సముద్రము నడిమ సముద్రము నడిమిట్ల ఉన్నటువంటి ఆ దోనె, యేసేమో మెట్టనున్నాడు. ఒక మనిషిగా ఒక మనిషిగా మనం ఆలోచన చేస్తే ఆ సముద్రం అంత దూరం, అల్లంత దూరం ఉన్నటువంటి ఆ దోనె కనిపించచ్చేమో, మేబీ కనిపించ అక్కడ ఏదో ఉందన్నట్టుగా మనకు కనిపిస్తుందేమో, కానీ వారు కష్టపడుతున్నట్టుగా అర్థమవుతుందా? అల్లంత దూరాన ఏదో బండి వస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది, కానీ అది ఆ బండే నా బండే మా వాళ్ళే వస్తున్నారని చెప్పగలమా? వచ్చి దిగి మనకు కనిపించింది దాకా మనకు మన వాళ్ళని తెలియదు.
కానీ యేసు అల్లంత దూరాన్ని, I have some records for me, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను చెప్తున్నాను ప్రియులారా. ఆయన చూశాడని చెబుతా ఉంది. ఆ చూచినటువంటి ఆ ఆ సముద్రము లేకపోతే దాని పొడవు వెడల్పుల గురించి ఏమని చెప్తున్నా తెలుసా? ఏడు మైళ్ళ వెడల్పు ఉందట అది. ఎన్ని మైళ్ళు అండి? ఒక మైల్ ఎంత తెలుసా మీకు? ఎన్ని కిలోమీటర్లు తెలుసా? One point three kilometres, one point three something ఎంతో ఉంటుంది. అంటే ఏడు మైళ్ళు అంటే ఎన్ని కిలోమీటర్లు? ఏడు కిలోమీటర్ల చిల్లర అనుకుందాం. Okay, leave it. దీని పొడవు ఎంత ఉంటుందో తెలుసా? మూడు మైళ్ళు. అంటే it's something మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు వేసుకోండి, ఫోర్ సెవెన్. ఆ గలిలయ సముద్రము యేసు కాలములో ఉన్నటువంటి ఆ దాని స్టాటిస్టిక్స్ గురించి చరిత్రకారులు కానీ బైబిల్ పండితులు ఇలా వివరిస్తున్నారు. సో అంత పెద్ద సముద్రంలో ఇప్పుడు ఏడు మైళ్ళ వెడల్పులో ఉన్నారు అంటే ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉండాలి? ఏడు కిలోమీటర్ల వెడల్పు ఉన్నటువంటి దాంట్లో సముద్రం నడిబొడ్డులో ఉన్నారంటే వీళ్ళు ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉండాలి? మూడున్నర కిలోమీటర్లు. యేసు ఎక్కడున్నాడు? మెట్టనున్నాడు. కానీ యేసు వారిని చూచి, how is it possible? మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వారిని చూడటం సాధ్యమవుతుందేమో, ఏదో ఆ రాత్రికి నీళ్లు కదలికలకో లేకపోతే ఆ వెన్నెల కురటను బట్టో కొంచెం ఏదో అక్కడ ఏదో ఉన్నట్టుగా కనిపిస్తుందేమో, కానీ గాలి విసరటము, ఆ గాలిలో వీరు కష్టపడటాన్ని యేసు చూడటం ఎలా సాధ్యమైంది? నేనంటాను ఆయన దేవుడిగా దాన్ని చూశాడు ప్రియులారా. హల్లెలూయా. With Jesus nothing is impossible. యేసుకి ఒక దేవునిగా ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది లేదు ప్రియులారా. ఆ నడిమెట్ల ఉన్నటువంటి ఆ సముద్రంలో కష్టపడుతున్న వారిని యేసు వారిని చూచి ఆయన తీసుకున్న నిర్ణయం అద్భుతం. ఇప్పుడు.